వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే బరిగొడ్లు వ్యాపారం చేస్తున్నాం అయ్యా. ఇక్కడికొచ్చి ప్రార్థన చేపించుకున్నా బాగా వ్యాపారం అవుతుంది. పై పోరు వేయటానికి నీకు ఫోన్ చేశా, అమ్మా పై పోరు కూడా అయిపోయింది అన్నం అయిపోయింది అయ్యా. వందనాలు నీకు.
అయిపోయిందా? పని అయిపోయింది. మంచి కానుక కూడా తెచ్చావా? ఎంత తెచ్చావో ఏమో.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, మీ అందరికి నా వందనాలు. మా అమ్మాయికి పెళ్ళైన 2 సంవత్సరాలకి అబ్బాయి పుట్టిండు. అబ్బాయి పుడితే మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెబుతాను అనుకున్నా, కానీ 8 నెలల ఆపరేషన్ అయింది.
అబ్బాయి పుట్టి
8 నెలల ఆపరేషన్ అయితే డాక్టర్ అన్నాడు, పిల్లల డాక్టర్ కాడ పోయినాక నేను నిజం చెప్పను అన్నాడు. ఆడపోయి ఇదేంది ఎట్టయింది అని ప్రార్థన చేసుకొని మంగళవారం ప్రార్థనలో తల్లి బిడ్డ బాగుంటే సాక్ష్యం చెబుతాను అనుకున్నా. ఇప్పుడు బాగానే ఉండ్రు.
బాగానే ఉన్నారా? Okay, God bless.
సాక్ష్యం చేయడం.
రైట్.
మేము బండి తెచ్చుకున్నాం. బండి తెచ్చుకుంటే బండి తెచ్చుకున్న తెల్లారే వాళ్ళ నాన్న అన్నం తింటుంటేనే నేను బండి నేను తీసుకొస్తానని పోయిండు. తీసుకొస్తానని పోతే తీసుకొస్తా బాగానే తీసుకొచ్చిండు ఇంటి దాకా. ఇంకేరే వాళ్ళ పారి గోడ ఉంటే ఆడకి ఆ గోడ కాడికి పెట్టి మళ్ళీ కట్టంలో గోడ తగిలింది. గోడ తగిలి ఆ గోడ లేకపోతే ఇంట్లో పోయేది బండి. ఎంతో మాకు మేలు చేసిండు ఈ దేవుడు. సాక్ష్యం దేవుడు దీవించిన చిన్న సాక్షి.
దేవుడు చేసిన మేలులను బట్టి.
మా గురించి అందరూ ప్రార్థన చేయండి. ఆ బండి మీద అప్పు తొందరగా తీరిపోయేటట్టు మంచి బాడగలు వచ్చి.
ఓకే, రైట్. నెక్స్ట్, త్వరగా త్వరగా రండి.
పాస్టర్కి పాస్టర్ అమ్మకు వందనాలు. ఇక్కడికి వచ్చిన గుడిని బిడ్డలందరికీ వందనాలు. మేమేం జరిగిందంటే బాగా సాపేస్తుంటే వర్షం వస్తుంది, ఇంకేస్తామో వేయలేమో అనుకున్నాం. దేవుడి దగ్గర సాపేసినాం, బాగా వర్షం ఆగిపోయింది. మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెప్పుకుంటా అంటే మళ్ళీ ఏంటంటే నా కొడుకు గుంటూరు బెంగళూరు పోవటానికి అమ్మ బస్సు పోవట్లేదు, బస్సు యాక్సిడెంట్ అయిందంటే ఆగిపోతానన్ను. ఆగిపోతే ఎట్టయ్యా దేవుడు అని మంగళవారం ప్రార్థన పోయి చెప్పుకుంటా అంటే దేవుడి దయలా ఆ బస్సు మళ్ళీ ఆగిపోయి మళ్ళీ రాత్రి పోయిండు ముగ్గురు పిల్లల్ని వేసుకొని. మళ్ళీ ఏంటిదంటే నా మనవడికి బాగా ఒళ్ళంతా బాగా బెందులు వచ్చి ఎర్రగా నెత్తురులలో అయిపోయింది. తండ్రి దేవుడా తగ్గిపోతే అయ్యా నేను పోయి సాక్ష్యం చెప్పుకుంటా మంగళవారం ప్రార్థన పోయి తండ్రి నువ్వే తోడుగుండయ్యా నీడగుండయ్యా అని ఒప్పుకున్నాక ఆ అబ్బాయికి కూడా తగ్గిపోయింది.
ఆ బిందులన్నీ తగ్గిపోయినాయా?
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ తగ్గిపోయినాయి. దేవుడి దయలో నీకు వందనాలు.
ఎవరు తగ్గించారు?
యేసయ్య తగ్గించండి.
చెప్పు.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నాకేందంటే 20 రోజుల నుంచి గడ్డలేసింది ఇక్కడ భుజం మీద.
గడ్డ, మా భుజం మీద గడ్డ వచ్చింది.
ఇక్కడ గడ్డ వస్తే నేను అందరూ హాస్పిటల్కి పోండి హాస్పిటల్ పోండి అంటుంటే నేను పోలా, అదేం చేస్తుందిలే అని అట్టే ఉన్నా. ఉండేలేక ఉండే కొంది ఉండే కొంది లావు అయింది. లావు అయ్యలేక అమ్మ లూటుకూరు పని లేస్తుంది, అది గడ్డ మంచిది కాదు భుజం మీద చూపించుకొచ్చుకోమంటే నేను చూపించుకొచ్చుకోనని పక్కింటి అమ్మాయి కాడికి పోయి ఏసు రక్తం వేసుకొచ్చుకున్నాను.
ఏ మంగళవారం ప్రార్థన ఏసు రక్తం ఉంటే వేయమ్మని వేపించుకొచ్చుకొని రాసుకున్నా. రాసుకున్నాక అక్క తేలకొచ్చినది దర్శికి పో చూపించుకొచ్చుకో. దర్శికి భయమేత్తనే పోయా. పోయలేకి ఆపరేషన్ చేయాలమ్మా, చేయాలి, అది ఇది పెద్ద కేసు, ఇది కుదరదు, మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకొచ్చుకోమని.
ఆపరేషన్ అన్నారా?
నాకు నేను చిన్న కొడుకు నేను పోయిను, వాడు సెంటర్కి పోయిండు. నాకు భయం వేసి ఇంక వెళ్ళిపోయినా సెంటర్కి. వెళ్ళిపోయినా పగిలింది గడ్డ. నాకు పగిలింది ఏం కాదు, ఇంటికి పోయి ఏసు రక్తం పోసుకుంటానని ఇంకింటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయి ఏసు రక్తం పోసుకుంటున్నా. రోజు ఏసు రక్తం పోసుకునేది, గుడ్డతో తడి గుడ్డతో తుడుచుకొని ఏసు రక్తం పూసి బాగా శుభ్రం చేసుకున్నా. ఇప్పుడు తగ్గిపోయి మంగళవారం ప్రార్థన రాబోయలేకి నాకు తగ్గియాల యేసయ్య, నేను సాక్ష్యం చెప్పాల.
యేసు రక్తం తగ్గిపోయిందా?
తగ్గిపోయింది. ఇదిగో లేదు,
ఆపరేషన్ చేయకుండా విశ్వాసంతో యేసయ్య రక్తం రాసుకున్నావు.
నా ఏసు రక్తమే నన్ను యేసయ్య తగ్గించి.
ఎవరు తగ్గించారు నీకు? దేవుడికి మహిమ కలుగునుగా.
అయ్యగారికి వందనాలు. నాకు బాగోక 3 సంవత్సరాల నుంచి నేను హాస్పిటల్ చుట్టూ తిరిగిన డబ్బులు దొరక్క ఎంతో బాధపడ్డా. ఇక్కడికి వచ్చాక 3 వారాలు వచ్చాక నాకు ఆ తర్వాత డబ్బులు దొరికి ఆపరేషన్ చేయించుకున్నా నేను.
ఓకే,
ఇక్కడికి వచ్చాకే నాకు స్వస్థత అనేది వచ్చింది.
right. God bless you అమ్మా.
ఇప్పుడు బాగానే ఉంది.
Okay, God bless you.
Pastor అమ్మకి నా వందనాలు. ఫుల్ వర్షం వచ్చినప్పుడు ఎట్టా స్లాబ్ వేయాలి దేవుడా అనుకున్నప్పుడు ఆ రోజు వర్షం ఆగిపోయింది, స్లాబ్ అయిపోయింది. దేవుడు గొప్ప కార్యం చేసిండు. ఇక్కడ సాధ్యం
స్లాబ్ అయ్యేదాకా వర్షం పడకూడదు అనుకున్నావు. స్లాబ్ అయ్యేదాకా వర్షం ఆగింది. నువ్వు ప్రార్థన చేయంగానే, నువ్వు అనుకోగానే ఏమనుకున్నావు?
ఆగిపోయింది.
సాక్ష్యం చెప్తాను అనుకున్నావా?
మంగళవారం ప్రార్థనకు సాధ్యం చెప్తాను.
ఎవరు ఆపారు ఇప్పుడు వర్షాన్ని?
దేవుడే ఆపిండు.
ఎవరు?
ఏసయ్యా.
చెప్పాడు కాబట్టి యథార్థంగా నాలాగా చెడు సావాసాలు తిరిగే వాళ్ళను యేసునామంలో ఇప్పుడే వీళ్ళందరితోటి మార్చునుగా కానీ నేను సాక్ష్యం చెబుదామని అనుకున్నాను. అదొకటి పోయిన వారమే రావాల్సింది మేము ఇక్కడికి. పోయిన వారము వర్షం కారణం వలన రాలేకపోయినాము. ఈ వారం వచ్చి సాక్ష్యం చెబుదామని ఇక్కడ మన మంగళవారం దగ్గర సాక్ష్యం చెబుదామని అనుకున్నామండి.
Very good. దేవునికి స్తోత్రం.
నా కాలు నొప్పి జిల తండ్రి యేసునాయన, నేను ప్రార్థన చేసుకొని మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెప్పుకుంటానన్నా కాలు నొప్పి జిల తగ్గింది. రోజు ప్రార్థన చేసుకొని పనుకుంటే జిల తగ్గిపోయింది, బాగుంది.
తగ్గిపోయింది, జిల్లంతా తగ్గిపోయింది.
దేవుడి దయవల్ల నిన్న కళ్ళు పట్టుకుపోతుంటే నేనేమన్నాను, పోయిన సంవత్సరం వచ్చాను, ఎడకి 3 వారాలు వచ్చాను, మళ్ళీ పొదులు పోవాలి దేవుడా, నాకు కాళ్ళు చేతులు కళ్ళు పడుతున్నాయి అని చెప్పాను నేను రాత్రి అనుకున్నాను. మా అక్క కూడా మా పోయిరా పో అని చెప్పాను అంది. దేవుడి దయవల్ల రాత్రి కళ్ళు పట్టలేదు, బాగుంది. దేవుడి దయవల్ల నా కొరకు ప్రార్థన చెయ్యండి అయ్యా.
ఖచ్చితంగా నీకోసం ప్రార్థన చేస్తాను. నాతో కొంచెం ఎక్కువసేపు సాక్ష్యం అనుకోండి, తర్వాత చెప్పండి.
నిన్న వారం వద్దామంటే వర్షం పడ్డది. నాకు ఇవన్నీ సూదులతో కుచ్చినట్టు ఒంటి గంటప్పుడు మొత్తం శరీరం అంతా సూదులతో పొడిచినట్టుగా గుండెలలో నొప్పి. అట్ట ఉంటే లేచి ప్రార్థన చేసుకొని ఏసు రక్తం అంతా రాసుకొని వచ్చి మంగళవారం వచ్చి సాక్ష్యం చెప్పుకుంటున్నాను. గంటకు తగ్గిపోయింది, మొత్తం బాగుంది ఏసయ్య.
మొత్తం ఎవరు స్వస్థపరిచారు?
మళ్ళీ రెండో సాక్ష్యం అంటే మా కొడుకు హైదరాబాద్లో మేస్త్రి పనికి పోయిండు. పోతే ఆటోవాడు సడన్గా వచ్చి బండి గుద్దిచ్చిండట. ఇద్దరికి దెబ్బలు తగిలినాయి. దెబ్బలు తగిలి నాకు ఫోన్ చేసిండు ఆ మేస్త్రి, అమ్మ నీ కొడుకు యాక్సిడెంట్ అయింది అని అనేక నా గుండె పగిలి తండ్రి ఏసయ్య ఏందని నీ కొడుకును పంపిస్తున్నాను. అన్ని గాయాలు, మోక చిప్పులు మొత్తం పగిలిపోయినాయి. ఆ గాయాలకు రోజు ఏసు రక్తం రాసి రోజు శుభ్రంగా తుడిచి మళ్ళీ వచ్చే మంగళవారానికి మొత్తం తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, తగ్గిపోయింది.
మొత్తం తగ్గిపోయింది.
తగ్గిపోయింది. మళ్ళీ పనికి పోతున్నాడు.
ఎవరు స్వస్థపరిచారు?
ఏసయ్య ఏసయ్య నువ్వు గుండెలల్లో బరువుగా ఉందని సాతి మీద పెట్టుకోమన్నావు కదా, 5 సంవత్సరాల నుంచి నాకు రెయ్యి గుండెలలో బరువుగా ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది, బాగుంది.
చేయి పెట్టుకున్నావు, ప్రార్థన అయిపోయిన తర్వాత చూసుకున్నావు.
తగ్గిపోయింది,
ఎవరు స్వస్థపరిచారు?
తగ్గిపోయింది ఏసయ్య.
పాస్టర్ అమ్మ గారికి వందనాలు. పోయిన వారం కడుపులో నొప్పి వచ్చింది సార్. కడుపులో నొప్పి వస్తే ఏసయ్య నా కడుపులో నొప్పి తీసివేయమన్నాను. పోయిన వారం రాలేకపోయాను. ఇప్పుడు దాకా నాకేం కడుపులో నొప్పి రాలేదని ఏసయ్యకు నన్ను బాగుపరిచినాడని చెప్పి నేను సందయ్యాలనుకున్న సంగతి.
బాగుపరిచి
వందనాలయ్యా. అన్నీ 4 రోజుల కిందట కాళ్ళు, ఎడం కాలు అరికాలు ఊరక జల పడతా ఉంది. అసలు ఆ జలక తట్టుకోలేక కత్తితోటి కోసుకొని చేస్తున్నాను. ఇదేందో నష్టానికైనట్టుగుంది, అరికాలు అంతా జల పడుతున్నది అని అనుకున్నాము. తండ్రి దేవుడని నాకు 4 ఆడపిల్లలు, ఒక కొడుకు. ఆ పిల్లలకి ఏమైనా నష్టం కలుగుతుందేమో, ఎందుక నాకు ఈ కాలు ఎట్ట జల పడుతున్నదని అనుకుంటున్నా. పిల్లలు ఫోన్లు చేసినాం, బాగానే ఉన్నామమ్మని చెప్పింది. ఇంకా తర్వాత బుడ్లో ఏసురక్తం అయిపోయింది. ఇంకా పోయి కాళ్ళు చేతులు కడుక్కొని పోయి ఆ ఏసురక్తం చూస్తే కొద్దిగా ఉంది ఏసురక్తము. ఆ ఏసురక్తం కారికాలు మొత్తం పూసినాక తగ్గిపోయింది.
బాగా అయిపోయాడా?
వందనాలు.
ఇప్పుడు లేదు జల, తగ్గిపోయింది, అప్పుడే తగ్గిపోయింది.
లేదు, ఇప్పుడు తగ్గిపోయింది. ఎవరు స్వస్థపరిచారు?
దేవుడు
పేరు చెప్పు.
దేవుడే నాకు స్వస్థ చేసి, ఏసయ్య.
దేవుడు ఎవరు? గట్టిగా చెప్పు.
ఏసయ్య స్వస్థపరిచిండయ్యా.